హరీశ్ రావుకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కౌంటర్ ఇచ్చారు. మామ కళ్ళల్లో ఆనందం కోసం హరీశ్ రావు తాపత్రయపడుతున్నారని పొంగులేటి అన్నారు. అబద్ధాన్ని పదే పదే చెబితే నిజమైపోదన్న ఆయన కాళేశ్వరం ప్రాజెక్టుకు కేబినెట్ ఆమోదం లేదని చెప్పారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు కేంద్రం అనుమతులు లేవని కమిషన్ రిపోర్ట్ కూడా చెప్పిందన్నారు. ప్రజల్ని మభ్యపెట్టేందుకే హరీశ్ రావు ప్రయత్నిస్తున్నారని పొంగులేటి అన్నారు. కాళేశ్వరం కమిషన్ రిపోర్టుపై అసెంబ్లీలో చర్చిస్తామన్న ఆయన కాళేశ్వరం ప్రాజెక్టు కర్త కర్మ క్రియ అయిన కేసీఆర్ అసెంబ్లీకి రావాలని సవాల్ విసిరారు. కాళేశ్వరం రిపోర్టుపై అసెంబ్లీలో చర్చ తర్వాతే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందంటున్న పొంగులేటి శ్రీనివాసరెడ్డితో మా ప్రతినిధి Saidulu face to face.
Kaleshwaram ప్రాజెక్టుపై పవర్ ప్రాజెక్ట్ చేస్తూ హరీశ్ రావు తీవ్రమైన విమర్శలు చేశారు. దీనిపై స్పందించడానికి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నారు. అడుగుతుంది సార్, మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి సీఎం హోదాలో పరిశీలన చేయడం తప్పెట్లా అవుతుందని చెప్పి చెప్తున్నారు. దాన్ని ఎలా అడగాలి?
ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి జరిగిన ప్రతి విషయాన్ని, ఇది రాష్ట్ర ప్రజల సొత్తు, తెలంగాణ రాష్ట్ర పేదోళ్ల సొత్తుని ఏదైతే ఆనాడు అహంకారపూరితంగా సింగిల్ మ్యాన్ షోలాగా కర్త కర్మ క్రియ అనేది గౌరవ ఘోష్ గారు అనటమో ఈ ప్రభుత్వం అనటమే కాదు, ఆ ప్రాజెక్టు ఓపెన్ చేసేనాడు ఆనాటి ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు గారు కానీ ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా అన్న మాటలు అవి. దాన్ని ఎప్పుడు చూపిస్తున్నారు? అధికారుల్లో అధికారిలాగా, ఇంజనీర్లో ఇంజనీర్లాగా, మేధావుల్లో మేధావిలాగా ఏ కాళేశ్వరం అయితే కట్టారో వారు ప్రభుత్వం ఉన్నప్పుడే, వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆ కూలిన ప్రాజెక్టును గురించి స్పష్టంగా 665 పేజీలు రిపోర్ట్ ఇవ్వటం జరిగింది.
కమిషన్ నివేదిక ఉత్తి ట్రాష్ అంటున్నారు, దాన్ని ఎలా?
అంటే నీకు అనుకూలంగా ఇస్తే అది ట్రాష్ కాదు, నిజాన్ని నిర్భయంగా చెప్తే అది ట్రాష్, అంతేనా? పదే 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 అబద్ధాన్ని నిజం చేయటానికి తాపత్రయం పడుతూ మామ కళ్ళల్లో ఆనందం చూడాలని ఏదైతే పదే పదే పడే ఆ తాపత్రయం చూస్తుంటే తెలంగాణ ప్రజలు అవహేళన నవ్వుకుంటున్నారు సార్. కేబినెట్ ఆమోదం ఉంది, కేబినెట్ ఆమోదం ఉందని పదే పదే చెప్పారు. ఏడుంది కేబినెట్ ఆమోదము చూపించమని ఘోష్ గారు అడిగారు. నేను జనం ముందు చూపించను, రూమ్లో చూపించనని పోయిండు. అదే పేజీలు రెండు ఇచ్చి వచ్చిండు. నిజంగా ఉండుంటే కేబినెట్ ఆమోదం ఆ న్యాయమూర్తి గారు ఎందుకు, రిటైర్డ్ న్యాయమూర్తి గారు ఎందుకంట రాస్తాడో? నేతి బీరకాయలో నెయ్యి ఉన్నదనేది ఎంత నిజమో గౌరవ మాజీ మంత్రి, ఇరిగేషన్ మంత్రి, ఆనాటి మంత్రి హరీష్ రావు గారు అనేది కూడా అంతే నిజం.
మైక్ కట్ చేయకుండా మాట్లాడడానికి అవకాశం ఇవ్వమని చెప్పి అంటున్నారు, అది నిజమేనంటారు?
అంటే మైకు కట్ చేసే సంస్కృతి గతంలో 10 సంవత్సరాలు చూసింది కాంగ్రెస్ ప్రభుత్వం.
ఎందుకు కట్ చేస్తాము? నువ్వు మంచిగా మాట్లాడి నిజాన్ని చెబితే. నువ్వు కాదు నాయన రావాల్సింది, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, ఆ శిల్పి కర్త కర్మ క్రియగా ఎవరైతే ఆ కాళేశ్వరం ప్రాజెక్టు డిజైన్ చేశారో ఈసారి దయచేసి వారిని అసెంబ్లీకి తీసుకురావాల్సిందిగా మీ ద్వారా హరీష్ రావు గారిని కోరుతున్నా.
మొత్తంగా చూసుకుంటే అసెంబ్లీలో జరిగే చర్చలకు సంబంధించిన దాంట్లో మైక్ కట్ చేసే సంస్కృతి సంప్రదాయం బీఆర్ఎస్ పార్టీకి 10 ఏళ్లలో చూశారు. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు కర్త కర్మ క్రియ ఎవరైతే ఉన్నారో ఆయన అసెంబ్లీలో వచ్చి చర్చించడానికి సిద్ధంగా ఉండాలని కోరుతున్నారు. మరొక పక్క మామ కళ్ళలో ఆనందం చూడాలనే ప్రయత్నాన్ని మానుకోవాలని హరీష్ రావుకితో చెప్తున్నారు. కెమెరామెన్ విజయ్తో సైదులు, 10 TV, Khammam.